చేపల ఫ్రై అంటే ఇదేనండి. దీని టేస్ట్ ఉంటుంది చూడండి, అద్దరిపోతుంది. ఒకటి తిన్న వాళ్ళు ఎవరైనా సరే ఇంకా తినాలనిపించేంత టేస్టీగా మనకి ఫిష్ ఫ్రై అనేది ఉంటుంది. ఇక్కడ నేను ఫిష్ ఫ్రై కోసం చందువ చేపలు తీసుకున్నానండి. ఇవి సముద్రపు తెల్ల చందువాలు. ఈ తెల్ల చందువతో మనకి ఫిష్ ఫ్రై అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా మనకి చందువ చేపల్లో ఒకే ముళ్ళు ఉంటుంది కాబట్టి మనకి తినడానికి కూడా చిన్నపిల్లలకు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా బాగుంటుందండి. చందువ చేపల్ని క్లీన్ చేసుకుని ఇలా రెండు వైపులా కూడా ఘాట్లు పెట్టుకోవాలి. ఇప్పుడు మసాలా కలుపుకోవడం కోసం ఒక ప్లేట్ తీసుకుని దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు, రుచికి సరిపడగా ఉప్పు, ఒక మూడు స్పూన్ల కారం, ఒక స్పూన్ ధనియాల పౌడరు, ఒక స్పూన్ జీలకర్ర పౌడరు, ఇక్కడ ఒక హాఫ్ స్పూన్ ఫిష్ మసాలా వేసుకున్నాను. మీ దగ్గర కనుక ఫిష్ మసాలా లేకపోతే దీన్ని స్కిప్ చేసుకోవచ్చు. అలాగే ఒక స్పూన్ పెరుగు కూడా వేసుకున్నాను. ఇప్పుడు దీంట్లోనే ఒక చెక్క నిమ్మరసం కూడా పిండుకోవాలి. ఇలా నిమ్మరసం పిండుకున్న తర్వాత మనం ఈ మసాలాన్ని కూడా బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా కూడా మసాలా ముద్దలాగా కలుపుకోవాలి. ఈ మసాలా మనకు కొంచెం బాగా గట్టిగా ఉందనిపించినప్పుడు కొద్దిగా వాటర్ వేసుకుని కలుపుకోవచ్చండి. అలాగని మరీ ఎక్కువ పలచగా చేసుకోకుండా కొద్దిగా అంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి కావాల్సిన విధంగా మనకి మసాలా అనేది వచ్చేసింది. ఇప్పుడు ఈ మసాలాను మనం ముందుగా ఘాట్లు పెట్టుకుని పక్కన పెట్టుకున్న ఫిష్కి ఈ మసాలా మొత్తం బాగా పట్టించుకోవాలి. ఇదే విధంగా చేపలన్నిటికి కూడా మసాలా పెట్టేసుకుని ఇలా పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఇలా మసాలా పెట్టుకున్న ఫిష్లన్నింటిని కూడా మనం ఒక గంట పాటు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఉంచుకోవాలండి. అలా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల మనకి మసాలా అంతా కూడా చేపలకు బాగా పట్టి మనకి మంచి టేస్టీగా క్రంచీగా కుక్ అవుతాయి. ఇప్పుడు మనం ఒక గంట తర్వాత మనం ఫిష్ బయటకు తీసుకుని స్టవ్ వెలిగించుకుని డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకోవాలండి. ఇప్పుడు మనకు ఆయిల్ వేడైన తర్వాత ముందుగా మనం మసాలా పెట్టుకుని ఉంచుకున్న చేపని ఇలా ఒక్కొక్కటిగా వేసుకుని డీప్ ఫ్రై చేసుకోవాలి. మీరు ఇలా డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు మీరు తీసుకున్న పాన్కి ఎన్నైతే ఫిష్ పడుతున్నాయో అన్నీ ఫిష్ వేసుకుని మీరు డీప్ ఫ్రై చేసుకోండి. మరి ఎక్కువ వేసుకున్న మనకి వాటిని అటు ఇటు తిప్పేటప్పుడు అవి విరిగిపోతాయి కాబట్టి కొంచెం ఫ్రీగా ఉండేలాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. దీనికి మరీ ఎక్కువ ఆయిల్ కూడా తీసుకోని అవసరం లేదండి. నేనైతే ఇక్కడ తక్కువ ఆయిల్ కనుక చేస్తున్నాను కదా, అలా మనం తక్కువ ఆయిల్లో కూడా మనం దీన్ని డీప్ ఫ్రై చేసుకోవచ్చు. అలా అయితే మనకి ఆయిల్ కూడా కొంచెం తక్కువగానే పీల్చుకుంటాయి చేపలు. ఇప్పుడు ఒకవైపు ఇలా వేగిన తర్వాత వీటిని రెండో వైపు తిప్పుకోవాలి. వీటిని తిప్పుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా తిప్పుకోవాలి, ఎందుకంటే మనకి చందువా చేప అనేది మెత్తగా ఉంటుంది కాబట్టి త్వరగా విరిగిపోతుంది. అందుకని కొంచెం జాగ్రత్తగా వీటిని రెండో వైపు తిప్పుకోవాలి. వీటిని ఒకేసారి ఒకే వైపు వేపేసుకోవడం కాకుండా కొంచెం అటు ఇటు తిప్పుకుంటూ వేపుకోవాలండి. అలా అయితే మనకి రెండు వైపులా కూడా బాగా వేగుతాయి. అలాగే మనం ఈ ఫిష్ ఫ్రై చేసుకునేటప్పుడు స్టవ్ ఫ్లేమ్ కూడా మనం హైలో పెట్టేసుకుని చేసుకోవడం వల్ల మనకి త్వరగా పైకి కుక్ అయిపోతుంది, కానీ లోపల వరకు ఫిష్ అనేది కుక్ అవ్వదు. అందుకని మీడియంలో పెట్టుకుని ఫిష్ ఫ్రై అనేది చేసుకుంటే మనకి లోపల వరకు కూడా ఫిష్ మొత్తం అంతా బాగా కుక్ అవుతుంది. వీటిని మళ్ళీ ఇంకొకసారి రెండో వైపు తిప్పుకుందామండి.
ఇప్పుడు మనకి ఇవి రెండు వైపులా బాగా వేగిన తర్వాత వీటిని ఇలా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. తీసుకునేటప్పుడు కూడా మీరు చాలా జాగ్రత్తగా తీసుకోవాలండి, లేకపోతే ఇవి విరిగిపోతాయి. ఇప్పుడు ఇలా వేరే ప్లేట్లోకి తీసేసుకున్న తర్వాత ఇలాగే మిగిలిన ఫిష్ అన్ని కూడా ఫ్రై చేసేసుకోవాలి. అంతేనండి, మన వేడివేడిగా ఎంతో టేస్టీగా చేపల ఫ్రై అనేది రెడీ అయిపోయింది.